అమెరికా ప్రెసిడెంటు కెనడా మీద మళ్ళీ కన్నెర్ర చేశాడు. వేల కోట్ల రూపాయలతో కట్టినటువంటి బ్రిడ్జిని నేను ఓపెన్ చెయ్యనివ్వను అని చెప్పి భీష్మించి కూర్చున్నాడు. అసలు అమెరికాకి కెనడాకి వచ్చినటువంటి గొడవ ఏంటి? బ్రిడ్జ్ నువ్వు కట్టుండొచ్చు, కానీ పెత్తనం మాత్రం నాదే కావాలి అని చెప్పి ట్రంప్ పెడుతున్నటువంటి కండిషన్లు చూస్తుంటే ప్రపంచం మొత్తం ఆశ్చర్యపోతుంది. సరే, అసలు విషయంలోకి వెళ్దాం. ఏం జరిగింది వీళ్ళిద్దరి మధ్య కనుకుంటే, అమెరికాకి కెనడాకి మధ్య ఉన్నటువంటి సరిహద్దుల్లో ఒక ఇంటర్నేషనల్ బ్రిడ్జ్ని కెనడా కట్టింది. ఆ గోర్డీ హోవ్ అని చెప్పి ఒక ఇంటర్నేషనల్ బ్రిడ్జ్ని అద్భుతంగా కట్టింది. ఈ బ్రిడ్జ్ ఇప్పుడు పూర్తి అయిపోయింది, ఓపెనింగ్కి రెడీ అయింది. ఇప్పుడు ట్రంప్ వచ్చి అడ్డుపడుతున్నాడు. ఈ బ్రిడ్జిని సస్యమేర నేను ఓపెన్ చేయడానికి నేను ఒప్పుకోనంటే ఒప్పుకోను అని చెప్పి అంటున్నాడు. ఎందుకని? ఈ బ్రిడ్జ్ మా దేశంలోంచి వెళ్తుంది కాబట్టి సగం వాటా దీని మీద పూర్తి హక్కులు కానీ సగం వాటా కానీ మాకే కావాలని చెప్పి ట్రంప్ ఇప్పుడు కెనడా ప్రధాని అయినటువంటి కార్నీకి కండిషన్లు పెడుతున్నాడు. అయితే ఈ కెనడా ఏం చేసింది? దగ్గర దగ్గర $4 బిలియన్ అంటే 33,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ అద్భుతమైనటువంటి బ్రిడ్జిని నిర్మించింది. తీరా చూస్తే ట్రంప్ ఏం చేస్తున్నాడు? నేను ఓపెన్ చేయనివ్వను అంటున్నాడు. అసలు ట్రంప్ చేస్తున్నటువంటి ఆరోపణలు ఏంటో చూద్దాం ఒకసారి. ఆయన చేస్తున్నటువంటి ఆరోపణలు ఏంటి? బాబు, నువ్వు ఈ బ్రిడ్జిని $4 బిలియన్ పెట్టి కట్టుండొచ్చు, కానీ ఈ బ్రిడ్జి కట్టడానికి కావాల్సినటువంటి ఉక్కు, స్టీల్ ఏదైతే ఉందో అది నువ్వు నా దగ్గర నుంచి కొనలేదు, అది మా దేశానిది కాదు అని చెప్పి అంటున్నాడు. కానీ కార్నీ, కెనడా ప్రధాని మార్క్ కార్నీ ఏం చెప్తున్నాడు? పక్కా సాక్ష్యాధారాలతో, అయ్యా బాబు, అమెరికా నుంచే మేము ఈ స్టీల్ కొన్నాం, ఈ ఉక్కు ఏదైతే ఉందో, స్టీల్ ఏదైతే ఉందో అది అమెరికా నుంచే కొన్నాము. ఈ బ్రిడ్జి నిర్మించడానికి అవసరమైనటువంటి కూలీలందరూ కూడా అమెరికా వాళ్లే వచ్చి ఈ బ్రిడ్జిని కట్టారు. డబ్బు మాదే కావచ్చు, కానీ కట్టింది మాత్రం అమెరికా వాళ్లే అని చెప్పి పక్కా సాక్ష్యాధారాలతో అమెరికాకి ట్రంప్కు ఫోన్ చేసి మరీ ఈ సాక్ష్యాధారాలను పంపించి ఆయన ఫోన్లో మరీ మాట్లాడి చెప్పారు. అయితే విశ్లేషకులందరూ ఏం చెప్తున్నారంటే, కెనడా చైనాతో చేస్తున్నటువంటి వ్యాపార సంబంధాలు అమెరికాకి నచ్చకపోవడం వల్లే ట్రంప్ ఈ ఆరోపణలు చేస్తున్నాడని చెప్పి విశ్లేషకులందరూ చెప్తున్నారు. ఇందులో ట్రంప్ లెక్కే వేరుంటుంది. ఎవరు ఏమైపోయినా సరే ఆయనకి బిజినెస్సే ఫస్ట్. నువ్వు బ్రిడ్జి కట్టుకున్నా సరే అందులో సగం వాటా నాకే రాయని చెప్తున్నాడు. చూడండి మరి ఎంత విచిత్రము. మరి కెనడా ప్రధాని మార్క్ కార్నీ మరి ఆయన ఒప్పించగలుగుతారా నిజంగా? ఇప్పుడు ట్రంప్ వెనక్కి తగ్గి మరి ఇనాగ్రేషన్కి ఈ బ్రిడ్జిని ఓపెన్ చేయనిస్తాడా లేదా అనేది చూడాలి. ఇలాంటి ఇంటర్నేషనల్ అప్డేట్స్ ప్రతిరోజు మీకు కావాలంటే నా Kalavakollu Updates ఛానల్ని దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much అండి.